Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మరొక్కసారి మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా బాగున్నారు కదా? మరి ఈ యొక్క మార్నింగ్ చేస్తున్నటువంటి ప్రార్థనలు, అలాగే షార్ట్ మెసేజ్ అనేకులకు దీవెనకరంగా ఉండాలని, అలాగే వాక్యము మంచిగా అందరూ నేర్చుకోవాలని మా యొక్క ఆశ. మాతో పాటు మీరు కూడా ఏకీభవించమని, అనేకులకు వాక్యం నేర్పించడానికి, అనేకులకు తెలియచేయడానికి మీరు కూడా ఫార్వర్డ్ చేయండి కంపల్సరీ. అలాగే మీ అభిప్రాయాన్ని మెసేజ్ రూపంలో వ్యక్తపరచండి. మనము నిర్గమకాండం 12వ అధ్యాయాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. గొర్రెపిల్ల పరీక్షించాలి. మనం ఏదైతే బలిగా అర్పించబోతున్నామో ఇశ్రాయేలు జాతి కొరకు దాన్ని మొదటి నెలలో 10వ తారీఖును తీసుకొచ్చి 4 దినాలు పరీక్షించాలి అని మాట్లాడాను నేను మార్నింగ్. ఆ గొర్రెపిల్ల యేసుక్రీస్తే. ఆయన మరణం ముందు అలాగే ఆయన్ని పరీక్షించారు అని మనం మాట్లాడుకున్నాం. ఈ 14వ తారీఖు సాయంకాలము ఆ గొర్రెపిల్లను చంపాలి. ఆ గొర్రెపిల్ల ఎంత చక్కగా ఉన్నా, అది ఎంత ఆరోగ్యకరంగా ఉన్నా, ఏ దోషం లేకపోయినా, ఏ పాపము లేకపోయినా, ఏ అవయవాలు లోపాలు లేకపోయినా 4వ రోజు సాయంకాలం అంటే 14వ రోజు సాయంకాలం దానిని వధించాలి. యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చింది ఆయన మరణించడానికే. యేసుక్రీస్తు మంచిగా జీవించి ఎన్ని అద్భుతాలు చేసినను ఆయన బలి కాని ఎడల మనకు ముక్తి లేదు. కొంతమంది ప్రభు చాలా మంచివాడండి, చాలా గొప్పవాడు, చాలా అద్భుతాలు చేస్తాడు, ఆయన అంటే నాకు చాలా ఇష్టమండి, ఆయన కూడా మేము పూజిస్తామండి అంటూ ఉంటారు. అలాగైతే రక్షణ లేదు. గమనించాలి ఉదయకాలం మందు. మీకు యేసుక్రీస్తు అంటే ఎంత ఇష్టమున్నా క్రీస్తు శిలువ యొద్దకు రావాలి. మీరు మారు మనసు పొందాలి, పాపాలను విడిచిపెట్టాలి, యేసుక్రీస్తుని అంగీకరించాలి. అప్పుడు ఆయన వల్ల మీకు ప్రయోజనం కలుగుతుంది. ఆయన మాంసయుక్తమైన దేహమందు అనుభవించిన మరణం వలనే మనకు ఆ రక్షణ కలుగుతుంది అని బైబిల్ సెలవిస్తుంది. రక్తము చిందించని ఎడల పాప క్షమాపణ కలగదు. ప్రియ దేవుని బిడ్డలారా, పాప పరిహారం కొరకు ఆయన రక్తాన్ని చిందించారు. యేసయ్య మంచివాడు. ఆయన మరణించడం నాకు కూడా ఇష్టం లేదు మరి, కానీ నేను మరణించకపోతే మరి నాకు రక్షణ లేదు కదా. ఆనాడు ఇశ్రాయేలు కొరకు ఆ గొర్రెపిల్ల వధించబడితే రక్తం చిందించబడింది. ఆ రక్తం ద్వారానే వాళ్ళు ఇశ్రాయేలీయులు బయటకు వచ్చారు. గడప గుమ్మాలకు సిలువు గుర్తు, అది అడ్డకమ్మికి అడ్డంగా, నిలువు కమ్మికి నిలువుగా ఆ రక్తాన్ని చిందిస్తే ప్రోక్షిస్తే గాని వాళ్ళు బయటకు రాగలిగారు. మరి ఈరోజు మనం కూడా సిలువు దగ్గరికి రావాలి. యేసయ్య రక్తం చిందించందే మనకు రక్షణ కలగదు అని గమనించాలి. గొర్రెపిల్లను ఆ రోజు ఆ గొర్రెపిల్లని నిర్గమకాండంలో 14వ తారీఖు సాయంకాలము చంపాలి. అలాగే యేసుక్రీస్తు కూడా సిలువ వేయబడి చనిపోయినప్పుడు ఇంచుమించు సాయంకాలం 3 గంటలు. ప్రియ దేవుని బిడ్డలారా, దాని ఎముకలలో ఒక్కటైనను విరగకూడదు అని ఉంది. ఆ గొర్రెపిల్ల ఎముకలలో ఒక్కటైనా విరగొట్టకూడదు. గొర్రెపిల్లను చంపాలి కానీ ఇష్టం వచ్చినట్టు చంపకూడదు. దానిలో క్రమం ఉండాలి. ఎముకలు విరగొట్టకూడదు. గొర్రెపిల్ల బ్రతుకున్నను చనిపోయిను పరిపూర్ణంగా ఉండాలి. ఎముక విరవబడలేదు. విరవబడుట అనగా అసంపూర్ణతకు గుర్తు. అలాగే యేసయ్య కూడా మన కొరకు బలైపోయినప్పుడు ఒక్క ఎముక కూడా విరగొట్టలేదు. గమనించారా? ఒక్క ఎముక కూడా విరగొట్టల. యేసు ప్రభువారు మరణానికి ముందే ఒక మాట ఉంది, ఆయన ఎముకలలో ఒక్కటి కూడా విరగొట్టబడదు అని కీర్తనాకారుడు రాశాడు. యేసయ్య మరణానికి ముందు కొన్ని వందల వందల సంవత్సరాల ముందు దావీదు ప్రవచనం, ఆయన ఎముకలలో ఒక్కడు కూడా విరగొట్టబడదని. మరి ఆ రోజుల్లో సహజంగా యేసుక్రీస్తునే కాదు సిలువేసింది, నేరాలు చేసేవాడిని రోమీయులు సిలువేస్తూ ఉండేవాళ్ళు. వేసినప్పుడు సాయంకాలం వరకు సిలువ మీద వేలాడుతూ ఉండేవాళ్ళు వాళ్ళు. ఆ వేలాడుతుండేటప్పుడు సాయంకాలం వెళ్ళేటప్పుడు జాయింట్ల దగ్గర, మోకాళ్ళ దగ్గర విరగొట్టేస్తారు, ఎముకలు విరగొడతారు. ఇప్పుడు ఎక్కడో కొన ప్రాణం ఉంటుంది కదా, ఆ కొన ప్రాణం కాస్త ఎగిరిపోతుంది. ఇప్పుడు ఆ సైనికులు వచ్చారు. యేసు ప్రభువారు ప్రక్కన ఇద్దరు దొంగలు ఉన్నారుగా, ఆ ఇద్దరు దొంగలు ఎముకలు విరగొట్టాలి. యేసుక్రీస్తు కూడా విరగొట్టడానికి వచ్చారు. ఆల్రెడీ వాళ్ళు విరగ్గొట్టే లోపలే ప్రభు అప్పటికే ప్రాణం విడిచారు. తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించారు. ఒకవేళ గనక సైనికులు దగ్గరికి వచ్చి సిలువ మీద వేలాడుతున్న యేసయ్యని వచ్చే సమయానికి యేసయ్య మరణించకపోతే కాళ్ళు కానీ చేతులు కానీ విరగొట్టేవాళ్ళు. అంటే సిలువలో వేలాడుతున్నప్పుడు విరగొట్టేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు ఒకవేళ యేసయ్య గనక అలా జరుగుంటే బైబిల్లో ముందుగా చెప్పిన మాట అబద్ధమయ్యేది. ఎంత బాధ కలిగే విషయం చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ మాట నెరవేరేది కాదు. అందుకని ఆ మాట నిరర్ధకము కాకుండానట్లు యేసయ్య ఆయన ఎముకలు విరగ్గొట్టే లోపలే ఆయన మరణించాడు. ఒకవేళ మరణిస్తే ఎముకలు విరగొట్టడానికి వీల్లేదు. ఎంత చక్కటి మాటలు, ఎంత నెరవేర్పు మాటలు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే 8వ వచనంలో, 12వ అధ్యాయం 8వ వచనంలో దాని మాంసమును అగ్నిలో కాల్చాలి అనుంది. అగ్నిలో కాల్చున్నట్టుగా చూస్తున్నాం. యేసు ప్రభు వారు కూడా ఉదయం 9 గంటల నుంచి 3 గంటల వరకు ఎర్రని ఎండలో ఆ వీధులలో కానీ శిలువ మీద కానీ అక్కడ గొర్రెని అగ్నిలో కాల్చినట్లుగా, ఇక్కడ యేసు క్రీస్తుని కాల్చినట్లుగా లేదా ఎండలో ఉన్నట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక యేసు క్రీస్తు ఆ శ్రమలు, ఆయన పొందినటువంటి గాయాలను మనం చూస్తే మన కొరకే కదా ఆయన గాయాలు, మన కొరకే కదా ఆ ఎర్రని ఎండలో ఆయన వేదన పడింది. కనుక నిర్గమకాండం 12వ అధ్యాయంలో ఉన్న ఆ గొర్రెపిల్ల ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకి సాదృశ్యంగా మనం చూడగలుగుతున్నాం ఈ యొక్క ఉదయకాలం అందు. కనుక యేసయ్య మరణించింది నీ కొరకే, ఆయన రక్తాన్ని చిందించింది నీ కొరకే. ఈ ఉదయకాలం గమనించిన మీరు ప్రభు యేసుక్రీస్తుని విశ్వసించండి. ఆయన మీకు ఆ గొప్ప రక్షణ ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమును బట్టి మీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సర్వశక్తి కలిగిన దేవుడివి, మీకు వందనాలు. ఆ గొర్రెపిల్ల రక్తం చిందించకపోతే ఇశ్రాయేలీలకు రక్షణ లేదు. మీరు సిలువ మరణం పొందకపోతే, మీరు మరణించకపోతే మాకు రక్షణ లేదు. కనుక నాయన మీకు వందనాలు. మరి ప్రభువా, మీ యొక్క ఆ బలి ద్వారా, మీ యొక్క సిలువ మరణం ద్వారా మాకు గొప్ప విమోచన ఇచ్చారు. పాప బానిసత్వం నుండి, సాతాను నుండి మీరు మాకు విడుదలిచ్చినందుకై స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినము ఈ ఉదయకాలమందు ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రతి కుటుంబంలో నెమ్మది, దీవెన, ఆశీర్వాదాలు, ఆరోగ్యాలు దయచేసి పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలను, కుటుంబాలని మీ యొక్క ప్రత్యేకమైన దీవెనతో నింపి మీ నామమునికే మహిమ తెచ్చుకోమని, అన్ని విషయాల్లో కృప చూపించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.